మహాలక్ష్మి తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, నీ రాక కొరకై ఎదురు చూపులు తల్లి. మహాలక్ష్మి తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, నీ రాక కొరకై ఎదురు చూపులు తల్లి. నాపై దయను చూపించు, నీ కరుణను మాపై కురిపించు. నాపై దయను చూపించు, నీ కరుణను మాకై కురిపించు. త్వరగా రావే శ్రీలక్ష్మి, ఎదురు చూచెదుము మహాలక్ష్మి. త్వరగా రావే శ్రీలక్ష్మి, ఎదురు చూచెదము మహాలక్ష్మి. అలంకరణకు ఆభరణాలు ఆడంబరలు లేవమ్మా. అలంకరణకు ఆభరణాలు ఆడంబరాలు లేవమ్మా. నిరుపేదను నేనమ్మా, నిశ్చల భక్తితో నీ పూజను చేస్తానమ్మా. నిరుపేదను నేనమ్మా, నిశ్చల భక్తితో నీ పూజ చేస్తానమ్మా. నిన్ను పూజించేందుకు సంపద లేదమ్మా, నిన్ను పూజించేందుకు సంపద లేదమ్మా. నీ నివేదనకు పంచభక్ష పరవన్నాలు లేవమ్మా. నీ నివేదనకు పంచభక్ష పరవన్నాలు లేవమ్మా. ఈ వేళ వస్తావో తల్లి, ఇంకా సమయము రాలేదా? ఏ వేళ వస్తావో తల్లి, ఇంకా సమయము రాలేదా? మహాలక్ష్మి తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, నీ రాక కొరకై ఎదురు చూపులు తల్లి. మహాలక్ష్మి తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, నీ రాక కొరకై ఎదురు చూపులు తల్లి, ఎదురు చూపులు తల్లి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.